Hello అండి, అందరికీ నమస్తే. Welcome to Chalaki Muchatlu. ఈరోజు వీడియోలో సాఫ్ట్ అండ్ హెల్దీ మల్టీగ్రెయిన్ ఇడ్లీని ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తున్నానండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ప్రిపేర్ చేసుకోవడం కూడా చాలా సింపుల్. మరి ఇంకెందుకు లేట్, రెసిపీలోకి వెళ్ళిపోదామా? ఫస్ట్ అయితే ఒక బౌల్లో ఒక కప్పు మినపగుళ్ళు వేసుకొని టూ త్రీ టైమ్స్ వాష్ చేసి ఫ్రెష్ వాటర్ యాడ్ చేసుకొని ఎయిట్ అవర్స్ పాటు సోక్ చేసుకోవాలి. ఇప్పుడు ఇంకొక బౌల్లో త్రీ కప్స్ మల్టీగ్రెయిన్ ఇడ్లీ రవ్వ యాడ్ చేసుకోవాలి. ఈ రవ్వ సూపర్ మార్కెట్లో లేదా ఆన్లైన్లో కూడా ఈజీగా అవైలబుల్గా ఉంటుంది. మీకు లింక్స్ కావాలంటే డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి వెళ్ళి చెక్ చేయండి. రవ్వను కూడా శుభ్రంగా వాష్ చేసుకుని ఎయిట్ అవర్స్ పాటు సోక్ చేసుకోండి. ఎయిట్ అవర్స్ తర్వాత పప్పు మంచిగా నానిపోయి ఉంటుంది. ఇప్పుడు దీన్ని గ్రైండర్లో అయితే నేను గ్రైండ్ చేసుకున్నాను. మీరు కావాలంటే మిక్సీలో కూడా గ్రైండ్ చేసుకోవచ్చు. పప్పు మెదిగేలోపు రవ్వ క్లీన్ చేసుకుందామండి. రవ్వను కూడా టూ త్రీ టైమ్స్ వాష్ చేసుకొని వాటర్ అంతా పిండేసి వేరొక బౌల్లోకి యాడ్ చేసుకోండి. ఈలోపు పిండి కూడా మంచిగా మెదిగిపోయి ఉంటుందండి. ఎప్పుడైనా ఇడ్లీకి మనం పిండి అనేది ఫ్లఫీగా సాఫ్ట్గా ఉంటే ఏంటంటే ఇడ్లీలు కూడా చాలా సాఫ్ట్గా వస్తాయి అన్నమాట. చూస్తున్నారు కదా ఎంత ఫ్లఫీగా ఉందో. ఇప్పుడు ఈ పిండినంతా ఒక గిన్నెలో వేసేసుకొని పక్కన పెట్టుకున్న రవ్వ కూడా వేసేసి చేత్తోనే బాగా కలిపేసుకోవాలి. ఇప్పుడు ఈ కలుపుకున్న పిండిని ఓవర్ ఫర్మెంట్ చేసుకోవాలండి, లేదంటే ఎయిట్ టు టెన్ అవర్స్ పాటు ఫర్మెంట్ చేసుకోవాలి. ఇప్పుడు మీకు కావాల్సినంత పిండిని ఒక బౌల్లోకి తీసుకొని కొద్దిగా సాల్ట్ వాటర్ వేసుకొని బ్యాటర్ కన్సిస్టెన్సీ అడ్జస్ట్ చేసుకోవాలి. ఇక్కడ నేను ప్లేట్లో వేస్తున్నానండి ఇడ్లీని. మీరు కావాలంటే ఇడ్లీ ప్లేట్స్లో కూడా వేసుకోవచ్చు. బట్ ఇలా వేసుకుంటే ఏంటంటే ఈజీగా టూ త్రీ మెంబర్స్ తినేయచ్చు అనమాట. ఒక్కసారి వేసుకున్నామంటే నార్మల్ ఒక ఫిఫ్టీన్ మినిట్స్ స్టీమ్ చేసుకుంటే ఇడ్లీ రెడీ అయిపోతుంది. పైన గీ అప్లై చేసుకొని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకున్నారంటే మల్టీగ్రెయిన్ ఇడ్లీ రెడీ. చాలా సాఫ్ట్గా ఉంటుంది. అండ్ ఈ మిల్లెట్ ఇడ్లీ మన హెల్త్కి చాలా ఇంపార్టెంట్ కాబట్టి మీరు చక్కగా తినేయచ్చు. టేస్ట్ కూడా బాగుంటుందండి. మరి ఈ వీడియో నచ్చిందా? నచ్చితే కనుక మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీస్కి షేర్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye, thank you for watching.